Unsure of your dream, study abroad destination, clear your doubts. Videsh Consult. Call 9676502888.
ఎవ్వరు ఇండస్ట్రీలో ఎవ్వరు పరిచయం లేరు నాకు అసలు.
హ్మ్.
అంటే నేనున్న సిచ్యువేషన్స్, నా ఫ్యామిలీ ఎవ్వరు ఇండస్ట్రీ రిలేటెడ్ కాదు.
హ్మ్.
సో నా ఎంబీఏ అవుతున్న టైంలో నేను మీడియాకు వచ్చి వర్క్ చేయడము, మోడలింగ్ చేయడము, అండ్ నేను ఒక మూవీకి ఆడిషన్ చేసా, that didn't work out. And దాని తర్వాత నేను కాలేజ్లో ఉన్నప్పుడే ఈ లైఫ్ is బ్యూటిఫుల్లో చేసా ఒక క్యారెక్టర్. సో నా కాలేజ్ అయిపోయాక మోడలింగ్ చేసే, దాని తర్వాత మోహన్ కృష్ణ గారు ఆడిషన్కి పిలిచారు. సో it happened like ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత, నేనేం ప్లాన్ చేసుకోలేదు.
హ్మ్. హ్మ్.
That doesn't mean I didn't had any struggles and all. I did.
ఆ పాత్ ప్లాన్ చేయలేదు అంతే. You have that goal.
ఆ పాత్ plan చేయలేదు. But నేను చిన్నప్పటి నుంచి ఏంటి అంటే మేము క్వార్టర్స్లో ఉండేవాళ్ళం బీహెచ్ఎల్లో.
హ్మ్.
సో మా ఇల్లు వచ్చి లాస్ట్ క్వార్టర్ పైన, ఓకే.
హ్మ్.
ఆ క్వార్టర్ పక్కకే ఒక కాంపౌండ్ వాల్ ఉండి దానికి ఆనుకొని ఒక థియేటర్ ఉండేది, శ్రీనివాస్ థియేటర్ అని ఉండేది, శ్రీనివాస్ టాకీస్ అంటారు.
హ్మ్.
సో ఆ థియేటర్లో ఏ సినిమా నడుస్తున్నా మా బాల్కనీలోకి వినిపిస్తుంది.
హ్మ్.
సో నాకు చాలా ఇష్టం ఎందుకో అది. నాకు ఇప్పటికీ నాకు ఎక్కడన్నా సౌండ్, ఇప్పుడు పక్కన వేరే ఇంట్లో సౌండ్ వస్తుంది అంటే అదొక నాస్టాలజిక్ ఫీలింగ్ వస్తుంది కదా.
హ్మ్. హ్మ్.
సో నాకు చాలా ఇష్టం. సో మేము ఏంటంటే ఎవ్రీ టైం సినిమా రిలీజ్ అయిందంటే ఫ్యామిలీ ఫ్యామిలీ ఒక సెలబ్రేషన్ లాగా వెళ్ళి సినిమా చూస్తాం.
యాహ్!
వెళ్ళి ఆ టికెట్ కౌంటర్ దగ్గర ముందే ఒక హాఫ్ అన్ అవర్ ముందు వెళ్ళి టికెట్స్ తీసుకొని వచ్చేదాన్ని నేనే. నేను మా చెల్లెళ్ళి తీసుకొని వచ్చేవాళ్ళం అనమాట.
హుహు. <chuckles> ఆ!
సో నాకు అప్పుడు వెళ్ళిన దగ్గర నుంచి నాకు సినిమాలు అంటే, నాకు ఆ సినిమాలో ఆ అమ్మాయి హీరోయిన్ నచ్చింది అంటే, ఆ అమ్మాయి క్యారెక్టర్ నచ్చితే నేను ఒక 4-5 డేస్ అలా బిహేవ్ చేసేదాన్ని తెలియకుండానే.
హ్మ్. హ్మ్.
సో సినిమాలు అలా పిచ్చి అలా నాకు పెరిగింది. అంటే యాక్ట్ చేద్దామని కాదు, like generally watching films with family. So అలా ఒకరోజు మా డాడీని కూడా అడిగాను, సినిమాలో యాక్టర్స్ నిజంగా వాళ్ళు పాడతారా డాడీ ఏంటంటే, లేదు సింగర్స్ పాడితే వీళ్ళు ఎంఎంఎంఏ అంటారు డాడీ అన్నారు.
<laughs>
డాడీ అంటే ఓహో అయితే నాకు సింగింగ్ రాదు కాబట్టి ఓకే, అక్కడ ప్రాబ్లం అయిపోయింది, that's fine, అయితే నాకు సింగింగ్ రాదు, ఇది చేసేయచ్చు, ఓకే యాక్టింగ్ ఎట్లా చేస్తారో ఏంటో అని ఇట్లనే ఇట్లా ఒక యా ఇలా ఉండింది.
ఇంక చెక్ లిస్ట్. <chuckles> ఆ!
But I never thought like యాక్టింగ్లోకి రావాలి ఇలా రావాలని ఏం లేకుండే. నాకు మ్యాథమెటిక్స్ అంటే చాలా భయం, సో బైపీసీ తీసుకున్నా, మైక్రోబయాలజీ చేసా, ఎంబీఏ చేసా.
హ్మ్. హ్మ్.
ఎంబీఏ చేసేటప్పుడు I didn't know where to go, like where to go in the sense like ఏం చేయాలి నాకు అంటే లైక్ లెక్చరర్గా చేయడము ఇది నాకు పెద్ద ఇంట్రెస్ట్ లేదు.
హ్మ్.
I was clueless.
హ్మ్.
So suddenly నా ప్రాజెక్ట్ వర్క్ అయ్యేటప్పుడు మైనర్ మేజర్ ప్రాజెక్ట్ ఉంటుంది కదా, మేజర్ వచ్చి సాఫ్ట్వేర్లో చేసా ప్రాజెక్ట్ వర్క్, మైనర్ వచ్చి మీడియాలో చేసా.
హ్మ్. హ్మ్. హుహు.
మీడియాలో చేసినప్పుడు that was the first time ఒక మీడియా ఆఫీస్ చూడడం, అసలు న్యూస్ ఎలా టెలికాస్ట్ అవుతుందో చూడడం.
యాహ్!
I was very excited.
హ్మ్.
And అప్పుడే నేను యాంకరింగ్ కూడా ట్రై చేద్దాం. నేను అన్ని డిపార్ట్మెంట్స్ ట్రై చేశాను. అంటే ట్రై చేయడం okay, one one day ఈ డిపార్ట్మెంట్ చూడాలి ఎలా రన్ అవుతుంది అని చెప్పి.
యాహ్!
So I tried English bulletin once, I tried TP scrolling, న్యూస్కి టీపీ స్క్రోలింగ్ చేస్తారు అది నేర్చుకున్నా.
హ్మ్.
నాకు telugu అప్పుడు చదవడం ఫ్లూయెంట్గా రాదు. సో రోజు కాలేజ్కి వెళ్ళినప్పుడు news papers, telugu news paper పట్టుకొని మొత్తం చదివేదాన్ని.
హ్మ్. హ్మ్.
సో that ఒకసారి telugu బులెటిన్ కూడా లైవ్ ఉంటుంది కదా, తప్పు పోకూడదు కదా, సో telugu బులెటిన్ చేయాలి అని ఉండేది.
హ్మ్. హ్మ్.
సో ఆ టైంలో I tried on ఏంటది రిపోర్టర్గా కూడా ట్రై చేశా సెక్రటేరియట్ దగ్గర, పంజగుట్ట బస్ స్టాప్లో ఒకసారి రిపోర్టింగ్ చేసా.
హ్మ్.
అంటే నాతో పాటు ఆ అమ్మాయి ఉండింది మెయిన్ రిపోర్టర్ ఎవరైతే. I just wanted to experience it అనమాట.
Yeah! Yeah!
It was అంటే that's all real right, like వెళ్ళి నిజంగా నువ్వు జనాలతో మాట్లాడతావు, it's interacting.
It's very helpful, no? అంటే ఇప్పుడున్న Profession కూడా చాలా హెల్ప్ అవుతది కదా!
Yeah! Yeah! I mean అంటే నాకు అప్పుడు అంత ఏం తెలియదు. I was just fascinated with the whole media thing. So ఇంటికి వెళ్ళంగానే మా డాడీ మమ్మీతో చెప్పేదాన్ని, ఇట్లా న్యూస్ ఇట్లా అవుతుంది డాడీ, ఇలా వస్తుంది డాడీ అని చెప్పి.
హ్మ్.
అండ్ మా కాలేజ్లో కూడా, మల్లారెడ్డి కాలేజ్లో చదువుకున్నాను అనమాట ఎంబీఏ.
హ్మ్.
సో మా ప్రిన్సిపల్, నేను ఎప్పుడు ప్రిన్సిపల్ డోర్ బయటనే ఉండేదాన్ని.
హ్మ్.
నా మీద ఎప్పుడు కంప్లైంట్స్ ఉంటాయి, రెగ్యులర్గా రాదు, అటెండెన్స్ ఫీజు కడతా. సో నేను I was very irregular, అంటే like academic wise yeah.
హ్మ్. <laughs>
So but after a point my అంటే నా ప్రిన్సిపల్ ఆయన బాగా అర్థం చేసుకొని, ఓకే నువ్వు హాఫ్ డే క్లాసెస్ అటెండ్ అయ్యి హాఫ్ డే నుంచి you go for this media thing, project work, media, software రెండింటికి వెళ్ళు అని చెప్పి.
హ్మ్. హ్మ్.
Then one day he has seen me on TV.
హ్మ్.
So చూస్తే ఆ రోజు అసలు కాలేజ్లో నాకు వేరే లెవెల్ ఏంటి హవా ఇచ్చాడు ఆయన.
హ్మ్.
ఈషా ఈషా మనం కాలేజ్ అమ్మాయి టీవీలో కనిపించింది అని చెప్పి అప్పటి నుంచి ఈషా అంటే అందరికీ తెలుసు అనమాట.
Oh! That's nice.
So I felt very happy. So అట్లా my journey started like that.
హ్మ్.
I didn't know where to go and I was clueless. Then media happened. Media నుంచి మోడలింగ్కి వచ్చా.
హ్మ్.
Anchoring is not my cup of tea అనుకున్నా, ఎందుకంటే యాంకరింగ్ అంటే you have to be hyper. నాకు అంత హైపర్గా నా వల్ల కూడా కాదు అసలు. సో బులెటిన్ నచ్చింది.
<laughs> హ్మ్.
మోడలింగ్ అన్నది somehow I like it because అంటే different clothes, different getups, sorry getups కాదు, జ్యువెలరీ వేసుకోవచ్చు, డిఫరెంట్ అవుట్ఫిట్స్ వేసుకోవచ్చు, it's posing and also I liked it.
You can wear ఆ! యాహ్! హ్మ్.
So it started like that. And Mohan Krishna గారు నా పిక్చర్స్ ఫేస్బుక్లో చూసి, and there was this manager అనమాట అప్పుడు, సాయి అని ఒక మేనేజర్ ఉన్నారు.
హ్మ్.
సో ఆయన నా పిక్చర్స్ చూపించారు. అండ్ then Mohan గారు ఫేస్బుక్లో నా పిక్చర్స్ చూశారు. So it started like that.
Okay.
అక్కడ కూడా నేను వెళ్ళినప్పుడు అబ్బా నాకేం రాదులేదు అన్న జోన్లోనే వెళ్ళా.
హ్మ్.
అంటే నీకు బయటకు అలా ఉంటుంది, బట్ లోపల నాకు ఎలా ఉంటుందంటే ఏమో వస్తుందేమో, ట్రై చేయొచ్చు కదా. And there's always this conflict అనమాట. నీ మైండ్ అండ్ హార్ట్కి ఎప్పుడో కాన్ఫ్లిక్ట్ ఉంటుంది కదా.
ఎప్పుడూ ఉంటది. హ్మ్.
So that always used to happen with me.
Exactly.
So నేను వెళ్ళిన తర్వాత, నేను ఆడిషన్ ఇచ్చిన తర్వాత after like 1 month of అదేంటి ప్రిపరేషన్ అదంతా, వర్క్షాప్ అంతా అయిన తర్వాత, అప్పుడు మళ్ళీ ఇంకొక ఆడిషన్ అయిన తర్వాత నేను సెలెక్ట్ అయ్యా.
హ్మ్.
So it was a long process.
okay.
Yeah yeah
2 auditions అయ్యాయి.
yeah <chuckles> technically yeah.
హ్మ్. <chuckles> yeah! ఆ! అంటే ఇప్పటిదాకా telugu యాక్టర్స్‌ని నేను ఇంటర్వ్యూ చేసింది తక్కువ. So, I am asking you this question.
మామూలుగా అమ్మాయిలకి when they are in their monthly thing shoots జరుగుతుంటాయి.
హుహు.
బయట ఆఫీసులో, సాఫ్ట్వేర్ ఆఫీస్లో అయితే you can pay, అంటే నువ్వు మెయిల్ పెట్టేస్తావు, హెల్త్ బాగాలేదని వెళ్ళిపోతావు, లేకపోతే ఇన్కన్వీనియంట్గా ఉన్నప్పుడు no you're not comfortable అని చెప్పి వెళ్ళిపోతావు.
యాహ్! హ్మ్. హ్మ్.
When you're shooting చాలా లక్షలతో కూడింది అండ్ మిగతా యాక్టర్స్ అందరూ ఉంటారు, అండ్ సమ్ టైమ్స్ టెంపుల్లో కూడా షూట్ చేయాల్సి వస్తుంది.
హ్మ్. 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 Yeah!
How do actresses manage all this అనేది చాలా మందికి తెలియదు.
హ్మ్.
How did you manage and how does it that work ఇక్కడ?
You can't take a leave <chuckles> because మన అంటే కాంబినేషన్స్ డేట్స్ ఉంటాయి.
Obviously. Yeah!
అంటే ఆబ్వియస్లీ టైమ్ is money.
Yeah!
మనం ఒక 1 అవర్ డిలే చేసినా సరే చాలా ఖర్చు ఉంటది. It's all money here. So, risk తీసుకోలేవు. So, నేను అట్లా అంటే when I'm actually on periods ఆ టైంలో I take Meftal, like pain killers.
But వాళ్ళకి అర్థమవుతుందా?
But yeah! I mean నా ఫస్ట్ మూవీ చేసినప్పుడు there was this crucial scene అనమాట. చాలా ఒక పెద్ద సెంటిమెంట్ సీన్ అయితుండే. అప్పుడు నేను మోహన్ గారికి చెప్పాను that I'm on my periods అని చెప్తే he understood. He is like, "Okay, you want take a break, take a break for some time, but not like a day off or something.
<laughs> ఆ!
Okay. కొద్దిసేపు you want take rest, you want do this scene little later."
Yeah!
అట్లా he was very understanding, and there are few directors who are actually very understanding and yeah, they will understand and మీకు కొంచెం టైమ్ ఆఫ్ ఇస్తారు.
okay. హ్మ్.
బట్
బట్ ఆ ఫ్రీనెస్ ఉంటదా? మనం చెప్పుకోగలమా?
yeah!
Yeah!
Absolutely. అంటే Freeness అన్నది అందరితో ఉంటుందో లేదో నాకైతే తెలీదు.
That's nice.
నీకొక మన అమ్మాయిలకి ఎస్పెషల్లీ మనకొక వైబ్ తెలుస్తది.
Yeah!
మనం ఓకే, ఈ మనిషితో మనం ఆ టాపిక్ మాట్లాడొచ్చా it's a very అంటే ఆ!
చెప్తే కన్సిడర్ చేస్తారా లేదా అని.
చెప్తే కన్సిడర్ చేస్తారా లేదా? అండ్ ఇంకోటి ఏంటి అంటే ప్రాబబ్లీ నేను స్టార్టింగ్‌లో అంటే నేను కాలేజ్‌లో ఉన్నప్పుడు లేదా నా ఫస్ట్ మూవీ వచ్చినప్పుడు I was very hesitant to talk about periods.
హ్మ్.
Even Mohan Krishna గారితో కూడా ఆయన నన్ను వచ్చి అడిగారు, like, "Are you feeling okay? Are you fine?
హ్మ్.
What happened? Are you chumming or what?" ఆయన ఇంత ఓపెన్‌గా అంటే లైక్ ఓకే. ఇదేం పెద్ద టాబూ టాపిక్ కాదు. నువ్వు మాట్లాడొచ్చు దీని గురించి అని నాకు అప్పుడే అర్థమైంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మనకి చిన్నప్పటి నుంచి ఏంటంటే ఇది చాలా అంటే మనకొక ఇదొక under the brush under the carpet అంటారు చూడు, ఆ టాపిక్ లాగా ఇది చేస్తారు కదా!
యాహ్! హ్మ్. హ్మ్.
So probably we shouldn't talk about this one, especially అబ్బాయిలతో మాట్లాడొద్దు, డిస్కస్ చేయొద్దు అనేది మనకి చాలా ఉండింది. ఈవెన్ స్కూల్స్ అండ్ కాలేజెస్‌లో కూడా అట్లా మనకి సెపరేట్.
అవును. చెప్తారుగా ఇంట్లో. <clears throat>
ఇప్పుడు నా స్కూల్‌లో అయితే అబ్బాయిలందరిని బయటకు పంపించి ఒక చిన్న క్యాంపెయిన్ లాగా ఈ some brand, I don't know.
హ్మ్. Awareness campaigns పెడతారు.
హా!
About periods and all.
So exactly about period.
హ్మ్.
So probably అప్పుడు నీకు ఏమనిపిస్తుంది, సబ్‌కాన్షియస్‌లీ ప్రాబబ్లీ అబ్బాయిలకి అసలు తెలియకూడదు ఇది అన్నది.
హ్మ్. కానీ ఇంట్లో కూడా చెప్తారు గదా!
హ్మ్.
మగవాళ్ళకి చెప్పకూడదు.
ఆ! ఇక్కడ ఆ!
మగవాళ్ళని టచ్ చేయకూడదు when you are in period.
touch చేయకూడదు, ఇవి చేయకూడదు, ఇంత దూరంగా ఉండాలి, అది ఉండాలి, అది చాలా రిస్ట్రిక్షన్స్ ఉంటాయి.
హ్మ్.
సో మెంటలీ ఆల్సో ఓకే, చెప్పొద్దు, డిస్కస్ చేయొద్దు అనేదే ఉంటుంది.
హ్మ్.
బట్ అంటే టచ్ వుడ్, నాకు ఫస్ట్ మూవీకి అండ్ మోహన్ కృష్ణ గారు, he was very understanding, he understood and like కొంచెం టైం తీసుకొని, ఎందుకంటే నీకు because of that pain and all you won't be able to concentrate.
గంటలు గంటలు నిలబడాలి. Yeah!
అంటే especially if it's your first day or second day, third day అయినా కొంతమంది సివియర్ ఉంటుంది పెయిన్.
హ్మ్. యాహ్!
సో ఒక పెద్ద సీన్ అవుతుంది అక్కడ, ఇమోషనల్ సీన్ అన్నా అనుకో, నీకు అంతే.
హ్మ్.
నాకైతే మెంటల్ వచ్చేస్తుంది ఫస్ట్.
హాఫ్ ఎ డే పడతది ఒక సీన్ కంప్లీట్ అవ్వడానికి.
యా, నీకు ఎందుకంటే నువ్వు ఊరికే ఫేక్ చేయలేవు కదా, you have to act.
హ్మ్.
So mentally, emotionally you have to connect with the character and do it.
Yeah! Yeah!
So అంటే నాకు అప్పుడు it was very very tough. అంటే ఇప్పటికీ it's very very tough, but now I'm able to talk about it like openly. నేను రీసెంట్గా, if you see my Instagram, I done a campaign also, Whisper వాళ్ళ గురించి.
Okay. Okay.
Big బాస్లో కూడా వెళ్ళి నేను చెప్పాను, like you can talk about it openly, you can absolutely discuss about it with your male friends and all.
హ్మ్.
And now it's like it's open, like చాలా అవేర్నెస్ వచ్చేసింది ఇప్పుడు అప్పటికి ఇప్పటికి.
Yeah! Yeah!
So ఇప్పుడు నాకు if I'm on chums and all, నేను షూట్ అవుతున్నప్పుడు if I'm like really hard, అంటే చాలా కష్టము, ఇప్పుడు నేను పని చేయలేను, కొంచెం టైం ఆఫ్ కావాలి అంటే నేను చెప్తా.
హ్మ్. Okay. That's nice.
Otherwise I take pain killers.
Nice.
But you can't ఏంటిది say pack up, pack up, leave.
హ్మ్. one day leave పెట్టుకొని.
అంటే నీకు ఆబ్వియస్లీ నీకు డేట్ వస్తుందంటే నీకు ముందు తెలుస్తుంది.
యాహ్! yeah!
Like let's say ఒక వన్ వీక్ ముందు you will know it. Like according to your severity probably you can take a day off or something and tell them prior.
హ్మ్.
Like మనకైతే ముందే చెప్పాలి, లైక్ వన్ వీక్ ముందుగా, ఎందుకంటే మన డేట్స్ ఆల్రెడీ బ్లాక్ అయ్యి ఉంటాయి కాబట్టి, కాంబినేషన్స్ ఉంటాయి కాబట్టి, యా, ముందే డిసైడ్ అవ్వాలి.
హ్మ్. హ్మ్. అండ్ సుబ్రహ్మణ్యపురం చేసేటప్పుడు నాకు తెలియదు కానీ మేబీ ఆ టైంలోనో లేకపోతే లేదో ఎప్పుడో మీ స్టేటస్ చూసినప్పుడు I got to know that me mother
Yeah, my mom passed away like 6 years ago.
లేరు. హ్మ్.
Yeah, it was very sudden. అంటే అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. అంటే అందరికీ ఒకటి ఏముంటుందంటే ఫ్యామిలీ అనేది పర్మనెంట్ అన్నట్టు అనిపిస్తుంది మనకి. లైక్ చిన్నప్పటి నుంచి చూస్తూ ఉంటాం, వీళ్ళకేమవుతుంది, వీళ్ళంతా పర్మనెంట్ అన్నది ఇది ఉంటాం.
యాహ్! హ్మ్.
సో యాక్చువల్లీ అంటే my mom passed away because of cardiac arrest అనమాట. సో సడన్గా, అంటే తనకి she was a diabetic patient అనమాట.
సడన్. హ్మ్.
సో తనకి చెకప్ అన్నీ చేపిస్తున్నప్పుడు సడన్గా తెలిసింది దట్ తన హార్ట్ బీట్ చాలా లో ఉంది అని చెప్పి.
హ్మ్.
చెప్పిన తర్వాత యాంజియోగ్రామ్ అన్నీ చేపిస్తే డాక్టర్ పిలిచి చెప్పారు.
హ్మ్.
నాకు మా సిస్టర్కి ఏం చెప్పారంటే ఒక వన్ ఇయర్ అంతే అని చెప్పారు. లైక్ ఏంటి సినిమాలో మాట్లాడుతున్నారేంటి డాక్టర్, లిటరలీ నా మైండ్లో ఇదే ఉండే.
హ్మ్.
ఎందుకంటే యూజువల్లీ సినిమాలో జరుగుతుంది, వచ్చి వన్ ఇయరే ఉంటారు మీ మమ్మీ అంటే. నో నో, అంటే నేను యాక్సెప్ట్ చేయలేకపోయింది మెంటలీ. I was like ఛీఛీ, ఇదంతా ఏముంటుంది, అట్లే ఉండదు, మమ్మీకి ఏమవుతుంది, లైక్ అది ఎప్పుడు ఉండేది కాదు నాకు, because she was doing well.
హ్మ్.
Only diabetes ఉండేది, అది కూడా టెస్ట్ చేయించి అన్ని, she was normal only.
హ్మ్.
So సడన్గా అయినా ఇట్లా హార్ట్ బీట్ తక్కువ ఉంది, ఇట్లా వన్ ఇయర్ మ్యాక్స్ ఇది అంటే, అది కూడా సడన్గా like in 2 days, in 2 days angiogram చేయించమన్నారు.
హ్మ్.
వెంటనే బయటకు పిలిచి చెప్తే, how is it possible అనుకొని సెకండ్ ఒపీనియన్కి వేరే డాక్టర్ కూడా తీసుకెళ్ళాం.
హ్మ్.
పేస్ మేకర్ పెట్టిద్దామన్నాం అన్నీ అన్నా కానీ వద్దు, వాటర్ తక్కువ తాగండి అన్నారు.
హ్మ్.
So I didn't understand, like ఇంత వన్ ఇయర్ అంటే వన్ ఇయర్లోనే అయిపోతుందని నేను ఎక్స్పెక్ట్ చేయలే.
హ్మ్.
So we were taking care of her, everything, she was normal only. I even జరిగిన రోజు కూడా she was just feeling little, అంటే మమ్మీని అప్పుడే నేను యోగా అన్ని స్టార్ట్ చేయించాను అనమాట.
హ్మ్.
సో ఒక యోగా అని, ఒక యోగా కాదు అది, some art of living something was there, no?
హ్మ్. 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 హ్మ్.
So I asked to go to that thing.
Classes. హ్మ్.
క్లాసెస్కి వెళ్ళమన్నా.
హ్మ్.
So she was actually enjoying it.
హ్మ్.
మా మమ్మీకి ఇట్లా జనాలందరితో కలిసి ఇట్లా.